హాయ్ అండి అందరికీ. మేము బాగున్నా, మీరు ఇంకా బాగుండాలని కోరుకున్నా. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇదిగోండి మన తిరుపతమ్మ తల్లి కళ్యాణం అయ్యింది కదండి. నేను చెప్పా కదండి తిరుపతమ్మ తల్లికి సేమ్ మనకు పెళ్ళికి ఎలా చేస్తారో అలా చేస్తారని. ఇవాళ అమ్మవారి కళ్యాణం అయ్యి ఐదో రోజు ఐదో రోజు అండి. ఈ ఐదో రోజు అమ్మవారికి ఏరణాల ఏరణాలు పంచి పవలింపు సేవ అనేది చేస్తారండి. ఆ పవలింపు సేవ చేస్తున్న ఇదిగోండి ఏరణాలకి మనకి ఇళ్ళ అందరికి ఎట్టిస్తారో అట్ట అన్ని గుళ్ళకి పంచుతారండి ఏరణాలు అనేది. మొత్తం చలిమిడి, స్వీటు, లడ్డు, హాటు. ఇదిగోండి ఈ పటమేనండి ఫస్ట్ అమ్మవారి స్టార్టింగు. ఈ తల్లి కొలిసింది, ఆ తల్లి ఎలిసింది చిన్న విగ్రహాలు ఈ పటము. అప్పుడు పూడి గురుసులు అనేది ఉందని, ఆ పూడి పహాల ఉండదని చెప్పాను కదండి. అందుకని ఆనాటి పటం మట్టుకి వదిలిపెట్టరండి, ఆ పటంలోనే అన్నీ చేస్తారు. గుళ్ళో కూడా ఈ పటం అనేది ఉయ్యాల ఒకటి ఉండి ఉండిద్దండి ఎప్పుడు కూడా. ఇదిగోండి అందరూ అక్కడ అందరు పెద్దలు అందరూ చిన్నలందరూ పూనుకొని అమ్మవారికి చాలా చేస్తున్నారండి. పెళ్ళి అంటే పది మంది కలిసి అన్ని పనులు చేస్తే కదండి ఇది. అట్టగా అమ్మవారి కళ్యాణానికి ఆ గుడి కంప్లీట్ తరపున ఉన్న మొత్తం స్త్రీమూర్తులు అందరూ మళ్ళీ పక్కన వాళ్ళు అందరూ వచ్చి కూడా అమ్మవారికి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారండి. అమ్మవారి బొట్టే పెట్టి అమ్మవారి పవల పవలంప సేవకి రెడీ చేస్తున్నారండి. గాజులు అవి తీసుకొచ్చి పెట్టి పూలు అవి తీసుకొచ్చి ఇంకా అమ్మవారికి ఏరణాలు అనేది పంచాలి కదా, అవి ప్యాకింగ్ చేస్తున్నారు కవర్లు మొత్తం అండి. పసుపు, కుంకుమ, సున్నిపిండి, అక్షింతలు, చలిమిడి, లడ్డు, హాటు అలా తీసుకో అలా ఎర్నాలన్నీ ప్రతి గుడికి, ఊళ్ళో ఎన్ని గుళ్ళు ఉంటాయో అన్ని గుళ్ళకి తిరిగి ఆ ఏర్నాలు అనేది పంచి పెడతారండి. మొన్న కళ్యాణం రోజు అందరి పీట మీద కూర్చుంటారు కదండి, వాళ్ళందరూ కూడా స్వీట్లు, పూలు అన్నీ తీసుకొస్తారు అమ్మవారికి పవలంకి. ఆ ఉయ్యాలకి ఆయాల పూలన్నీ తీసేసి ఉయ్యాల మళ్ళీ మళ్ళీ పూలతో, గులాబీ పూలతో, బంతి పూలతో అలా అలంకారం చేసి పవలంపు సేవ అనేది చేస్తారండి. చాలా పొద్దుపోయిద్దండి అన్నీ చేసి ఏర్నాలన్నీ పంచి వచ్చి మళ్ళీ అమ్మవారికి అలంకరణ చేసి మళ్ళీ భజన చేసి మళ్ళీ అందరూ చక్కగా అసలు ఎంత సరదాగా ఉండేది అనుకున్నా దీన్ని భలే భలే ఉండిద్దండి. ఇక అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఐటెం చేస్తున్నారు, ప్యాకింగ్ అవి చేస్తున్నారండి. మాకు వాటికి తిరుపతమ్మ తల్లి కళ్యాణం వచ్చిందండి, చాలా సంతోషంగా హ్యాపీగా ఉండిద్ది. ఎందుకంటే సేమ్ మనకు మనకెలా చేస్తారు అలా చేస్తుంటే అబ్బా తల్లి మనలోనే ఉండిపోయింది కదా, అంటే మనలో మనిషిలాగా ఉంది అని అలా ఫీలింగ్ ఉండిద్దండి. ఎప్పుడైనా దేవతనైనా దేవుణ్ణైనా మన మనిషిలాగా కొలుసుకుంటే వాళ్ళ ఆశీస్సులు మనకు ఉంటాయి అంట. ఎందుకంటే తనలో మనిషి అని అనుకొని మనం కొలుస్తుంది కాబట్టి తనకి తోడుగా ఉండాలని అనుకుంటారంట. అట్టాగే మనం ఏ దే ఏ దేవత మూర్తినైనా సరే ఒక మనిషిలాగానే కొలుసుకోవాలి, ఒక దైవంలాగానే కొలుసుకోవాలి. అంటే మనం ఏదైనా సరే మనం ఫ్రీగా ఉన్నప్పుడు మాట్లాడుకోవచ్చు, చేసుకుంటూ ఉండొచ్చు. చాలా మంచిదండి అలా చెప్పుకుంటూ ఉంటే మట్టుకంట.
ఇగండి కళ్యాణం జరిగిన తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి ఇలా అవుతుంది. ఉయ్యాలకి అలంకరణ చేస్తున్నారు. కానండి ఇలాంటి కార్యక్రమంలో అటు అమ్మవారి సేవలో పాల్గొన్నారంటే మనం మన జన్మ ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలండి. ఎందుకంటే అందరికి అంత అదృష్టం రాదండి. అందరికి చేయాలని బుద్ధి పుట్టదు, చేయాలనే ఆలోచన రాదండి. ఇక కానీ అమ్మవారి సేవల మట్టుకి పాల్గొంటుంటే మట్టుకి చాలా బాగుండేది. ఎందుకంటే అంత తల్లి మనకు అంత అదృష్టాన్ని ఇచ్చింది, ఆ తల్లి సేవలు చేసుకుంటాకి. ఇదిగోండి ప్యాకింగ్లు చేసుకున్నారు కదా, ఇక అవన్నీ ప్రతి గుడికి మా ఊరు గ్రామ దేవత ఫస్ట్ పోలేరమ్మ కాడించే స్టార్ట్ చేస్తున్నారండి. చెప్
మా వదిన శ్రీ ఫ్యాషన్స్ ఛానల్ ఉంది కదండి. సో ఆమె డిజైనింగ్ వైపే కాకుండా ఇలాగ భక్తి స్వరూపాలు కూడా దేవుడికి సేవలు చేసుకుంటా కూడా ఉంటారు. సో ఈ గుడి ప్రెసిడెంట్ మా వదిన వాళ్ళ బావగారు కదా. సో ఇంకా మా వదిన కూడా దాంట్లో అన్నిట్లో పాల్గొని అందరితో కలిసి ఇంకా పూ పూజలు అనేవి కానీ ఏవైనా అలంకారాలు కానీ ఏదైనా బాగా చేస్తారండి మా వదిన. అటు మోడలింగ్ ఇటు భక్తి రెండు ఉంటాయి. సో ఇంకా నేనైతే ఏమని చెప్పాలనుకుంటున్నా అంటే ఆ వాళ్ళ ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ కూడా చేయండి.
ఊళ్ళో ఉండే గుళ్ళు మొత్తంకి వెళ్ళొస్తారండి. అక్కడ తిరుపతి గుడికి, ఆంజనేయ స్వామి గుడికి, శివాలయంకి, వెంకటేశ్వర స్వామి గుడికి, దే దేవర గుళ్ళు కూడా ఉంటాయి కదండి, దేవర గుళ్ళకి కూడా పెట్టొస్తారని అన్ని గుళ్ళు పెట్టి వచ్చినాక ఇంకా అమ్మవారు పవళింపు సేవకి బాగా రెడీ చేస్తారండి. అసలు పవళింపు సేవ కూడా చాలా బాగుంటుంది. అది అది నెక్స్ట్ వీడియోలో వచ్చిందండి. మన సేమ్ ఈ సెంట్లు ఒంట్లు అన్నీ పూసుకుంటారు అట్ట అందరూ చూసుకుంటారు సరదా సరదాగా పన్నీరు, మళ్ళీ అమ్మవారికి అదే పిడతలు ఉంటాయి కదండి, అవి ఏమంటారు ఇక్కడ చల్లుతూ ఉంటారండి. చాలా బాగుండిద్దండి. ఇగోండి ఆంజనేయ స్వామి గుడికి కూడా వచ్చారు. మన ఛానల్కి ఏంటండి ఇంత మంచిగా వీడియోలు పెడుతున్నాము, మా ఇంత దేవుళ్ళు ఇవన్నీ పెడుతున్నాము. సమాజం మరి ఏందండి, మనం ఇలాంటివి చూడమా ఏందండి? కనీసం పట్టుమని రెండు వందల మంది కూడా చూస్తలేదు. ఎందుకంటే ఇలాంటి అన్ని వాళ్ళు అన్ని వాళ్ళు జరగవు కదండి. ఇటు విశేషంగా జరుగుతుంది చూపిస్తున్నాం కదండి. మనం మీరు చూసి మీరు లైక్ చేసి షేర్ చేసి మీరు కామెంట్లు పెడితే మాకు ఇంకా చెయ్యాలి ఇంకా పెట్టాలని మాకు అనిపించింది కదండి. మీరు అలా చూసేసి వదిలేసేస్తుంటే మాకేమో వాళ్ళకి నచ్చట్లేదు కావాలి పెడదాం వద్దా అనిపిస్తుంది. కానీ పెడదాము, చూసేవాళ్ళే చూస్తారులే అని మళ్ళీ పెడుతున్నామండి. ఎందుకంటే మీరు ఎక్కువగా సపోర్ట్ ఇస్తే కదా మాకు ఇంకా చెయ్యాలని ఉత్సాహం అనేది వచ్చింది కదండి. సరేనండి, ఉంటానండి. ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకున్నా.